Astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు August మాసంలో పదకొండు నుంచి పదిహేడు వరకు వార ఫలితాలు. ఈ వారంలో చంద్రుడు కుంభరాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశుల మీదుగా సంచారం జరుగుతుంది. అయితే ఈ వీడియోలో మేషరాశి వారికి ఎలా ఉంటుంది? అయితే ఈ వారంలో అవకాశాలు, సవాళ్లు రెండూ కూడా మిశ్రంగా గోచరిస్తున్నాయి. కెరీర్ పరంగా అయితే కష్టపడి పనిచేయడం, కొత్త అవకాశాలకి, విజయాలకి అవకాశం ఉంది. ఆర్థికంగా మెరుగుదలకు అవకాశం ఉంటుంది, కానీ జాగ్రత్త, ఖర్చులు చాలా సూచిస్తున్నాయి. కుటుంబ వేడుకలకి ప్లాన్ చేసుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వటం, కొన్ని ఒత్తిడి నిర్వహించటం, ధ్యానం వంటి విశ్రాంతి, ఇవన్నిటి కూడా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఆరోగ్యపరంగా కూడా. విద్యార్థులైతే కూడా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఉన్నత విద్యకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఇక సంబంధాల విషయాలకు వస్తే కనుక కొత్త పరిచయాలకు అవకాశం, కానీ తొందరపడకూడదు. సంబంధాలను లోతుగా అధ్యయనం చేయాల్సి ఉంటుంది. ఇక వ్యాపారపరంగా చూస్తే కనుక పార్ట్నర్షిప్స్ వ్యాపారంలో అనుకూలంగా ఉంటుంది. సామాజిక సంబంధాల ద్వారా కూడా లాభాలు ఆశించవచ్చు. ఇక జీవిత భాగస్వామితో అయితే కనుక సత్సంబంధాలకి ఆశాజనకంగా ఉంటుందని చెప్పచ్చు. సిబ్లింగ్స్తో సంబంధాలపై దృష్టి అవసరం. మద్దతు కోరండి, మద్దతు లభిస్తుంది వీరికి అనేది సూచిస్తుంది. ఇక అలాగే ఆస్తి, ఆర్థిక విషయాలపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా ఈ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. కొంచెం సానుకూల ఫలితాలు దృష్టి పెట్టడం వల్ల తెప్పించుకోవచ్చు. ముఖ్యంగా గాయాలు లేదా ప్రమాదాలకి సంబంధించిన ఆరోగ్య సమస్యలను కూడా ఎక్కువగా అప్రమత్తంగా ఉండాలి వాటికి. అయితే బీపీ, గుండె సమస్యలు ఉన్నవారు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది ఈ వారంలో. ఈ వారంలో వీరు చిన్న చిన్న జాగ్రత్తలతో కుజునికి, కేతుకి మంత్రజపం, om నమో నారాయణాయ అని నలభై ఒక్కసార్లు రోజు జపించిన మంచి ఫలితం ఉంటుంది అన్నింట అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ మేషరాశి వారికి ముఖ్యంగా క్లుప్తంగా చెప్పడం జరిగింది. మామూలుగా వార ఫలితాల్లో కూడా ఇలాగే చెప్పడం జరిగింది. ఇది సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.